హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చేపల పులుసుని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి చేపల పులుసు సరిగ్గా కుదరదు కదా, అలా కాకుండా బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ పర్ఫెక్ట్గా చేసే విధంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతుంది కదా, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 1 కేజీ చేపలను తీసుకున్నానండి. కేజీ చేపలను కట్ చేసుకుంటే నాకు ఇక్కడ 800 గ్రాముల దాకా చేప ముక్కలు వచ్చాయి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు వాటర్తో క్లీన్ చేసుకొని మళ్ళీ కొద్దిగా ఉప్పు నిమ్మకాయ పిండుకొని మరో 2 సార్లు దీన్ని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకి 1 లేదా 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. చేపల పులుసు కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి కారం కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. అందులోకే రుచికి తగినంతగా ఉప్పును వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని మసాలాలు చేపల ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని 10 నిమిషాలు దీన్ని పక్కకు పెట్టుకోండి. 10 నిమిషాలలో మసాలాలు మంచిగా చేపల ముక్కలకు పడుతుందండి. 10 నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు చేపల పులుసులో కంపల్సరీ వేసుకోవాలండి, అస్సలు స్కిప్ చేయొద్దు. మెంతులు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని రెండింటిని ఫ్రై చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చేపల పులుసుకు తీసుకునే కడాయి అనేది అడుగు మందంగా వెడల్పుగా ఉన్న తీసుకుంటేనే మనకి ముక్క విరగకుండా మంచిగా కుక్ అవుతుందండి. కాబట్టి అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెను పెట్టుకోండి. అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి 2 పెద్ద సైజు ఉల్లిగడ్డల్ని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని ఈ విధంగా ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ చేప ముక్కల్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కల్ని ఈ గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఒక్క నిమిషం కంటే ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి. ఒక్క నిమిషం ఇది ఫ్రై అయిపోయిన తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకోండి. అలాగే మీకు పులుసు కొంచెం ఎక్కువగా కావాలంటే వాటర్ కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. ఇక్కడ నేను 1 గ్లాస్ వాటర్ని వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మెంతులు జీలకర్ర, ఆ మెంతులు జీలకర్రని మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఇందులోకి వేసుకొని గరిటెతోని కలుపుకోకుండా ఈ విధంగా ఒక క్లాత్తోని గిన్నెని పట్టుకొని ఈ విధంగా బాగా కుదుపుకోవాలి. ఈ విధంగా చేశారంటే అంతా బాగా కలిసిపోతుందండి. మీరు కనుక గరిటెతో కలుపుకున్నారంటే చేప ముక్కలంతా విరిగిపోయి చితుకు అయిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కుదుపుకుంటూ 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కుదుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకున్నారంటే చేపల పులుసు రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీరు ఈసారి చేపల పులుసు చేయాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మంచిగా కుదురుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మరి ఈ చేపల పులుసు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.